అక్కడ ఏమొచ్చింది? మృత్యు వచ్చింది. యెజెబెలు తన భర్తను ఏలుబడి చేయటానికి ఆమె ఎప్పుడైతే ప్రయత్నం చేసిందో ఆ ఇంటిలోకి మృత్యు వచ్చింది. ఆమేన్. అందుకనే ఈ నికోలాయితుల బోధ పెరిగి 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 ఏమైందంటే, మొదట తెల్లని గుర్రము, రెండవది ఎర్రని గుర్రము, మూడవది నల్లని గుర్రము, నాలుగవది మృత్యువు. మృత్యువు, మృగము యొక్క ముద్ర. మీ తెలుసా, ఈ చివరి కాలములో చివరగా సంఘం మీదకొచ్చే ముద్ర కూడా మృగము యొక్క ముద్ర. ఇప్పుడు పరిశుద్ధాత్మ ముద్ర నడుస్తుంది, కానీ ఒకరోజు రాబోతుంది సంఘం మీదకి మృగము యొక్క ముద్ర రాబోతుంది. ఆ ముద్ర వేయబడిన వారు ఎక్కడికి వెళ్తారు?